ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం మూడో వచనములో దేవుడు యిర్మీయాతో ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన పితరుడైనటువంటి యోసేపును జ్ఞాపకం చేసుకున్నప్పుడు, యోసేపు అన్నల చేత మరి ఐగుప్తుకు అమ్మబడినప్పుడు, తాను చెరసాలలో వేయబడినప్పుడు, భక్షాకారుడు, పానాదాయకుడని ఇద్దరు వ్యక్తులు చెరసాలలో వేయబడుతూ వచ్చినారు. వారిని గురించి యోసేపు అద్భుతమైన విధానంలో దేవుని సన్నిధిలో ఆ యొక్క గూఢమైనటువంటి సంగతులను మరి తెలియజేస్తూ వచ్చినాడు. భక్షాకారుడు ప్రాణములు పోతుందని, పానాదాయకుని యొక్క ఉద్యోగం వస్తుందని అలాగన చెప్పి వారిని మరి ఎంతో ఆశ్చర్యమైనటువంటి విధానములు వారికి ఆ గూఢమైన సంగతులను ప్రభు యొక్క ఆత్మ ద్వారా తెలియజేస్తూ వచ్చిన విధానాన్ని చూడగలుగుతాం.
కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కరుణించి ఫరోతో నన్ను గురించి మాట్లాడి ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించమని చెప్తూ వచ్చినాడు.
కానీ దేవుడు తన సొంత సమయం వచ్చేదాకా ఆ బందీ గృహములను ఉంచుతూ వచ్చినాడు. మనల్ని కూడా కొన్ని పర్యాయములు అదే స్థితిలో దేవుడు ఉంచుతాడు. కారణం, ఆయన చిత్తం మన పట్ల సంపూర్ణంగా నెరవేరే వరకు దేవుడు విడిచిపెట్టాడు. దానియేలు కూడా యెరూషలేము వైపు కిటికీలు తెరిచి తాను దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చిన విధానాన్ని మనం చూడగలం. తద్వారా దానియేలుకు దేవుడు ఎన్నో ఆత్మీయమైనటువంటి గూఢమైన విషయాలను దేవుడు బయలుపరుస్తూ వచ్చినాడు. దానియేలు నీవు బహుప్రియుడవు అని మాట్లాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి ఎప్పుడైతే మనం ప్రియముగా ఉంటామో లోకం మనల్ని బాధించేదిగా, వేధించేదిగా ఉంటుంది. అందును బట్టి లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చి ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి ఎప్పుడైతే అతి సమీపంగా నీవు తీసుకొని రాబడతావో నీ జీవితంలో శ్రమలు, శోధనలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అనేటువంటివి మొదలవుతాయి. అయినప్పటికీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడుగా ఉండడు. దేవుని వాక్యంలో దానియేలును చూసినప్పుడు దానియేలు తన జీవితంలో సింహ బోన్లో వేయబడుతూ వచ్చినాడు. అయినప్పటికీ దేవుడు శ్రమలో నేను అతనికి తోడై ఉందును, అతను విడిపించి అతని గొప్ప చేయుదును అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చినాడు. అలాంటి శ్రమల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ దేవుడు నీకును తోడై ఉండి సహాయం చేసేవాడుగా ఉంటాడు. ప్రభు నిన్ను దీవించునుగాక.